మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోలో నిజమైన సేవకులు క్రైస్తవులు ఎలా ఉండాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. నిజమైన సేవకులు క్రైస్తవులు స్వార్థం లేని ప్రేమను చూపిస్తారు. యేసుక్రీస్తు ప్రభువుకు శిష్యులుగా ఉన్న వాళ్ళే నిజమైన సేవకులు క్రైస్తవులు. విశ్వాసుల నుంచి శిష్యులుగా మారే వారే నిజమైన సేవకులు క్రైస్తవులు. నిజమైన సేవకులు క్రైస్తవులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. ఒకరి కష్టాల్లో, బాధల్లో, వేదనలో, ఇబ్బందుల్లో ఆదుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే మనుషులందరినీ ఒకేలాగా చూశాడో, నిజమైన సేవకులు క్రైస్తవులు కూడా అందరినీ ఒకేలాగా చూస్తారు. వారు ధనికులైనా పేదవారైనా, ఆస్తులున్నా లేకపోయినా అందరినీ ఒకే రకంగా చూస్తారు. నిజమైన సేవకులు క్రైస్తవులు చర్చిలో ఉన్న పేదవారిని, అక్కర్లో ఉన్నవారిని, ఇతర పేదవారిని, ఆకలికి అలమటించే వారికి ఉన్న దానిని బట్టి వారికి సహాయం చేస్తారు. నిజమైన సేవకులు క్రైస్తవులు ఇతరులు వారి పట్ల చేసిన తప్పులను క్షమిస్తారు, పగ తీర్చుకోవాలని ప్రయత్నించరు. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.